Hi hello నమస్తే, నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మనం అయితే అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలంలో ఉన్న దాకరాయి అనే విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. అయితే విలేజ్కి ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక రెండు కుటుంబాలు అయితే నివసిస్తున్నారంటండి. అది కూడా అడవి మార్గంలో వెళ్ళి అక్కడ ఎత్తైన కొండల మీద వీళ్ళైతే వ్యవసాయం చేసుకుంటూ అక్కడే ఉంటున్నారంట. వాళ్ళనైతే ఈరోజు మనం కలవడానికి వెళ్తున్నాము. మనం వెళ్ళే దారి చూస్తున్నారు కదా, ఇదంతా కూడా అడవి మార్గం అనమాట. మనకి ఊర్లో అయితే చెప్పారు చాలా దట్టంగా ఉంటుంది అడవి, అయితే చూసుకొని వెళ్ళాలని చెప్పారు. మనమైతే కాలువలు దాటుకొని ఈ దట్టమైన అడవి గుండా ఈ రోడ్డు మార్గ ఈ మార్గంలో అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా,
మనకి మధ్యలో అయితే ఒక మొక్కజొన్న తోట అయితే కనిపించిందండి. ఇక్కడ కూడా మక్కం ఉంటారు, కానీ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పాక ఒకటి కనిపిస్తుంది. ఆ పైనుంచి చూస్తే మొత్తం తోట కనిపిస్తుందండి.
ఇక్కడైతే చూడండి స్వరంగ మార్గంలో దూరిపోయినట్లుంది. ఎంత చీకటిగా ఉందో వెళ్తుంటే. ఒక కాలిబాట ఉందన్నమాట. ఆ కాలిబాట అంతా వెళ్ళాలి. చూడడానికి మాత్రం చాలా చీకటిగా ఉంది. చూస్తున్నారు కదా ఎంత చీకటిగా ఉందో, మీకు కనిపిస్తుందా? ఇక్కడికి మనకి నిజంగా మనం వెళ్తున్నప్పుడు ఏదైనా కనిపించినా కానీ మనకి చాలా భయంగా అనిపిస్తుంది, ఎందుకంటే ఎటు వెళ్ళాలో తెలీదు. ఇప్పుడైతే వెళ్తున్నాము. ఎంత చీకటిగా ఉందో చూడండి. ఈ చెట్లు ఇవి ఇంత అడవిలో నుంచి లోపలికి వెళ్ళి వాళ్ళు ఇక్కడే నివాసం ఉంటూ ఇక్కడే వ్యవసాయం చేసుకుంటూ ఇక్కడే జీవనం సాగిస్తున్నారంటే నిజంగా చాలా గ్రేట్ అండి. ఇప్పుడైతే మనం వాళ్ళని కలవడానికి వెళ్తున్నాం. ఈ అడవంతా మీకు చూపిస్తాను. అడవుల నుంచి ఈరోజు నడుచుకుంటూ వెళ్తాను. అయితే వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. అడవి చూడొచ్చు, తర్వాత కొండలు చూడొచ్చు, ఇవన్నీ కూడా మీకు చూపిస్తూ నేను కూడా వెళ్తూ ఉంటాను.
ఎట్టకేలకైతే మనము ఈ చేను మకానికైతే చేరుకున్నాము. మనం వచ్చే టైంకి వాళ్ళు చేలో పనిచేసుకుంటూ ఉన్నారు. ఇది కొండపోడు అనమాట. కొండపోడులో ఏవో కొన్ని మొక్కలు వేశారు. అక్కడ ఏదో తువ్వుతున్నారండి. ఏం తువ్వుతున్నారో దగ్గరికి వెళ్ళి చూద్దాం. ముందుగా అయితే మీకు కొండ పైనుంచి చూపిస్తున్నా. మనం రెండు చేను మక్కాలు అన్నాం కదా, ఇక్కడికైతే వచ్చేసాము. ఇప్పుడు వాళ్ళ దగ్గరికే వెళ్తున్నాము. ముందైతే తమ్ముడు కనిపించాడు మనకి. అమ్మ వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు, దూరంగా పనిచేస్తున్నారు. అక్కడికి వెళ్ళి వాళ్ళతో కూడా మాట్లాడదాం. అయితే చేలో మాత్రం కొన్ని మొక్కలు అయితే కనిపిస్తున్నాయి, నాకు తెలిసిన మొక్కలు. అవి జీడిమాడి మొక్కలు వేసుకున్నారు. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయన్నమాట ప్రెజెంట్. ఎందుకంటే మొక్కలు చూస్తున్నారు కదా, ఈ మొక్కల మధ్యలో వాళ్ళు కొన్ని విత్తనాలు కూడా వేశారంట.
బాగున్నా
అమ్మా బాగున్నారా?
ఏనా ఎలాగున్నా?
చాలా దూరంలో ఇంత దూరం ఉంటున్నారా నాన్న?
మరి ఇంత దూరం ఉండకపోతే
చాలా దూరం కొండలన్నీ ఎక్కేసాం, అడవి దాటి కొండలు దాటి మీ దగ్గరికి రావాలంటే ఒక సాహసమే.
మరి వస్తాయి
ఇంత దూరాన్న కొండపొడి చేస్తున్నారా?
తప్పదు.
ఏం పేరు నాన్నగారు మీ పేరు? ఏం పేరు?
రామరా
రామారావు గారు. పొద్దున్నే ఇక్కడే ఉండిపోతారా?
ఇక్కడ ఉండిపోతా.
ఇక్కడే పగలు రాత్రి?
నువ్వు ఇక్కడే
అయ్యి బాబు, చాలా దూరం, చాలా దట్టంగా ఉంది అడవి కూడానే.
దూరం మరి.
ఇదంతా కొండపోడా?
కొండపోడే
ఇంక మీరే చేసుకున్నారా?
మేమే చూసుకుంటున్నా.
ఎలా ఉంటున్నారు ఏంటి మరి ఇక్కడ అసలు?
అసలు అలాగే మరి ఏం చేస్తా,
అలానే ఉంటున్నారు ఎండనక వాననక. మరి ఇప్పుడు మీరు ఊర్లోకి వెళ్ళాలంటే చాలా దూరం కదా,
మరి తప్పదు. దూరమే, అందుకే వెళ్ళాము.
వెళ్ళారు ఇంక ఊర్లోకి? మరి ఉప్పు వరకాయ?
ఛార్జీలు ఛార్జీలు పెట్టడానికి వెళ్తాం దగ్గర
ఆహా, లైట్లకి ఛార్జింగ్లు పెట్టుకోవడానికి వెళ్తారు.
వెళ్తాం. ఆవులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా అలా పక్కకి.
అన్నీ ఎక్కడా? ఇక్కడే ఉన్నాయి, పాక దగ్గరే ఉన్నాయా? ఇంక మొత్తం సమస్తం అంతా అడవిలోనే ఇక్కడే.
ఇక్కడే ఉంటున్నాయి.
అయితే ఇంక మూడు వందల అరవై ఐదు రోజులు మీరు ఇంకెక్కడికి వెళ్ళరు.
వెళ్ళాము,
ఏమన్నా సరుకులు కావాలంటే అప్పుడు ఇంటికి వెళ్తారు.
ఇంటికి వస్తా ఊరికి.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది నాన్నగారు ఇక్కడ నుంచి మీ ఊరికి?
ఇక్కడిక గంట పడుతుంది.
గంట పడుతుందా? మేము రెండు మూడు గంటలు నడిచాం, మాకు అంత దూరం అనిపించింది.
గంట గంట పడుతుంది నగరం.
గంట పడుతుందా?
వీళ్ళు కొండపోడులో విత్తనాలే కదండి, కొన్ని కూరగాయలు కూడా పండిస్తున్నారు. ఇక్కడైతే ఒక ఆనపపాదు కనిపించింది. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న పిందెలు అయితే వస్తున్నాయి. చూడండి ఇక్కడ లోపల, ఇదిగోండి చిన్న పిందె అనమాట. వాళ్ళు బయటికి వెళ్లకుండా వాళ్ళ కొండపొడిలోనే కూరగాయలు ఇలా పండించుకొని తింటూ ఉన్నారు. అడవిలో పండిన ఆనపకాయ అనమాట. చాలా బాగుంది కదా. బుట్టలో ఏమున్నాయి నాన్న?
ఏం లేదు.
అవునండి.
బుట్టలో ఓహో, ఏంటివి?
చూడండి.
చూలు
చోళ్ళా? ఇప్పుడు వేస్తారా?
వేస్తాం, జల్లేసి తూగుతాం.
ఆహా, ఇవి విత్తనాలు కొన్నారా లేకపోతే మీరే?
మాదే
మీదే
సొంతంగానే.
సొంతదే.
సొంతంగానే? చూడండి, వీళ్ళు పండించుకొని మళ్ళీ ఇవి విత్తనాలకైతే దాచుకున్నారు కొనకుండా. ఇవి ఇంక మరి పురుగు పట్టం గట్ట ఏమి ఉండదా?
ఉండదు,
ఉండదండి.
ఉండదే.
పురుగు పట్టదు.
ఇవి వేస్తే ఎన్ని అవుతాయి ఇప్పుడు? ఇవి ఎన్ని ఉంటాయి? ఒక కేజీ ఉంటాయా?
కేజీ ఉంటుంది, ఉండదు, అర కేజీ ఉంటుంది.
ఉండదా? అర కేజీ ఉంటాయా? మరి పంట వచ్చేటోడికి ఎంత వస్తుంది అంటారు?
వస్తానండి, ఒక నాలుగు మూడు బస్తాలు.
అవునా?
ఒక రెండు నాలుగు కాటాలు వచ్చేస్తాయి.
ఆహా, రెండు నాలుగు కాటాలు వస్తాయే. మరి అవన్నీ మీరు అమ్ముకుంటారా లేకపోతే తినడానికేనా?
తినడానికి, సొంత తినడానికి.
తినడానికి సొంతం.
తినడానికే. ఈ జావా అది కాసుకుంటారా?
అంబలి గట్ట తోపాలు.
అంబలి. తమ్ముడు నీ పేరేటమ్మా?
నందని.
నందు. నువ్వు ఇక్కడే ఉంటావా అమ్మాలతో పాటు?
అమ్మ పాలతో పాటు నేను ఇక్కడ ఉంటాను.
మరి చదువుకోవట్లేదా?
లేదండి, మానేసాను.
మానేసావా? ఇంకా అమ్మగా నాన్నకి సాయం చేస్తున్నావా?
సాయం చేయడానికి
అయితే ఇప్పుడు ఈ అడవిలో మీ ముగ్గురే ఉంటున్నారా?
అంటే తాతయ్య వాళ్ళు మేము కలిసి ఉంటాం.
తాతయ్య వాళ్ళు కూడా ఉంటున్నారా? అదే రెండు చేను మొక్కలు ఉన్నాయన్నారు, ఒక ఒకటి మీది, ఒకటి తాతయ్య వాళ్ళదా?
తాతయ్య వాళ్ళు.
మొత్తం ఒక పిచ్చి మొక్కలు కూడా లేకుండా క్లీన్ చేసేసుకుంటున్నారనమాట. మరి ఇటు తవ్వలేదు కదా, తవ్వలేదు కదా ఇటు.
కాలేదు.
మళ్ళీ తవ్వుతారా గింజలు వేసిన తర్వాత?
గింజలు జల్లిన తర్వాత వేసుకుంటాం.
ఆహా, గింజలు జల్లేస్తున్నారండి ముందైతే, తువ్వట్లేదు. ఆ తర్వాత మళ్ళీ గింజలు వేసిన తర్వాత తువ్వుతారట. చూస్తున్నారు కదా గింజలు ఏ విధంగా జల్లుతున్నారు. ముందు ఏ విత్తనాలు వేసారు నాన్నగారు? ఇక్కడ అక్కడ కనిపిస్తున్నాయి కదా వేటి మొలిసినవి, అవేంటవి?
ఈ కొండ కందులమ్మ, కొండ కందులు
అవా కొండ కందులా? వరి మొక్కల్లా కూడా ఉన్నాయి కొన్ని. ఉన్నాయా? వరి వేసారా?
వేయలేదు.
లేదా?
ఇప్పుడు అమ్మ, నాన్న, తమ్ముడు ముగ్గురు కలిసి తవ్వుతున్నారండి. మొత్తం ఎవరికి వాళ్ళే ఒక పక్క నుంచి అలా తవ్వుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళని చూస్తుంటే నాకు కూడా తవ్వాలనిపిస్తుంది. వాళ్ళు చాలా ఈజీగా తవ్వినట్టు అనిపిస్తుంది, కానీ మనకైతే అంత సులువు కాదేమో అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేస్తాను నేను కూడా, ఎలా వస్తుందో చూద్దాం. వాళ్ళతో పాటు తవ్వడానికైతే వెళ్దాం. ఇది చాలా బరువుగా ఉంది, అయితే దీన్ని పట్టుకొని తవ్వడానికైతే వెళ్దాం. నాన్నగారు నేను కూడా తవ్వుతానే, ఎలా వస్తుందో చూస్తాను.
లేదండి, అది బరువు తెలుగు.
బరువు ఉంటుందా? చిన్నదైతే ఇచ్చాడండి తమ్ముడు, దీన్ని అయితే తవ్వుదాము. దీంతో పాటు వాళ్ళ గింజలు పాడవకుండా రావాలని కోరుకుంటున్నాను. దేవుడా, ఫస్ట్ టైం తవ్వుతున్నాను. మనకి కూడా కష్టం తెలియాలి అసలు వీళ్ళు ఎలా చేస్తారు ఏంటన్నది. వాళ్ళని చూస్తే చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ మనకి చిన్న రాయి అయితే తగిలింది. నేల అయితే మాత్రం చాలా నీట్గా చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. అంటే వేసిన గింజలను తిరిగేస్తుంది ఇది కదా
తిరిగితే మట్టి మీద కలిసిపోద్ది మేడం, కలిసిపోద్ది.
మట్టి మీదకే. ఫ్రెండ్స్ చూడండి, బాగుంది, చాలా బాగుంది. మనం గుప్పుగా తవ్వేస్తున్నాం. ఇప్పుడు దీనికి మందులు వేస్తారా?
వేయమమ్మ మేడం, వేయం ఇలాగే.
మందులే వేయరు ఇంకా. ఇంక ఇలాగే ఎండకి ఎండి వానకి తడిచి అన్నాటి అన్న ఆటుపోట్లను తట్టుకొని నిలవాలండి ఈ పంట అయితే. ఇప్పుడు
పిండి వేస్తే రుచి ఉండదు, ఇది
పిండి వేస్తే రుచి ఉండదా?
రుచి ఉండదు. కొంతమంది వేస్తారు.
పిండి వేస్తే రుచి ఉండదంటండి. అవును, మనం బయట కొనుక్కుంటాం చోడుపిండి. న్యాచురల్గా వచ్చిన చోడుపిండి రుచి వేరే, బయట కొనుక్కున్న చోడుపిండి రుచి వేరే. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పిండి అయితే.
ఇది మంచిదే.
వాళ్ళు తూతున్నారు వీళ్ళు తమ్ముడు, కష్టమంతా వీళ్ళదే. అమ్మా తవ్వుకొని రండే, నేను తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను. అక్కడ ఇంకొక మక్క ఉంది కదా మీ మామయ్య గారు వాళ్ళది, అక్కడికి వెళ్తానే. మీరు ఈ లోపు వస్తారా మకం దగ్గరికి? తవ్వుకొని వచ్చేయండి, అక్కడ ఉంటాం అయితే. వాళ్ళని కూడా ఒకసారి పలకరించి వస్తాం. ఇక్కడ చూడండి, ఇంత పెద్దగా కనిపిస్తుంది కదా, ఇదైతే కంది చెట్టు అనమాట, అడవి కంది. అయితే నార్మల్గా మనము ఊర్లో వేస్తారు కదా, అవైతే చాలా చిన్నగా ఉంటాయి చెట్లు, కానీ ఇది చాలా మానులా పెరుగుతుంది, అప్పుడైతే కాస్తుంది అనమాట. అందుకే దీన్ని అడవి కంది అంటారు. అడవిలో ఇలా ఇంత పెద్దగా ఎదుగుతాయి, అప్పుడు కానీ కాయవి ఇవి. చూస్తున్నారు కదా ఎంత పొడవుందో. చూడండి, ఇక్కడ ఒక పెద్ద బండర అయితే ఉంది, బండ అనమాట. మేమైతే బండ అంటాము. ఆ బండకు ఆనుకొని ఇలా చిన్న చిన్న మొక్కలు, తర్వాత వాళ్ళ ఒక మకం అయితే కనిపిస్తుంది. మకానికి ముందుగానే వాళ్ళు పసుపు తోటనైతే వేసుకున్నారు, చిన్న పసుపు తోట ఉంది. ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్నగారు మకం అయితే ఉంది. అక్కడ వాళ్ళ చేనులో వాళ్ళైతే మకం వేసుకున్నారు. వాళ్ళదైతే కొంచెం కొండ వరకు ఉంటుంది, ఈ నాన్నగారు వాళ్ళదైతే కొంచెం ముందుగా ఉంది. అయితే వీళ్ళ ఇంటికైతే ఒకసారి వెళ్ళి చూద్దాము. ఇంటికి ఎదురుగా అరటి మొక్కలు కూడా వేసుకున్నారండి. వాళ్ళందరూ అక్కడ కొండపోడులో ఉన్నారు, అందుకే మనకి ఎవరు కనిపించట్లేదు. అదిగోండి, మనకి దూరాన కనిపిస్తుంది ఒక ఇల్లు. ఆ ఇల్లును ఆనుకుని వెనకాలైతే ఒక కొండ కనిపిస్తుంది. కొండ కింద అయితే ఒక చిన్న ఇల్లు ఉందన్నమాట, ఒక చేను మకం. ఇక్కడైతే ఒక తాతయ్య గారు అమ్మమ్మ ఉంటారంట. అంటే అక్కడ నాన్నగారు కనిపించారు కదా, వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు ఇక్కడ చేను మకంలో అయితే ఉంటున్నారు. దగ్గరికి వెళ్ళి మాట్లాడదాము. ఇక్కడ మనం దగ్గరికి అయితే వచ్చామండి. ఇదిగో నాన్నగారు ఉన్నారు. నాన్నగారు బాగున్నారా?
బాగున్నాను.
చూస్తున్నారు కదా, ఇంత వయసులో ఇంత దూరాన్న కొండ దగ్గర ఉంటున్నారు నాన్నగారు అయితే. ఏం చేస్తున్నారు?
ఏం లేదు,
అబ్బా, ఏదో కుట్టేసుకుంటున్నారు,
ఏదో
కుట్టుకుంటున్నారా? అమ్మా ఏం చేస్తున్నారమ్మా? బాగున్నారా? సంతకా? ఓహో, ఈరోజు సంత. ఏ ఊరు సంత?
ఇది కొయ్యూరి.
కొయ్యూరే. కాదు, ఇప్పుడు నడిచి వెళ్తారా?
అక్కడే అట్ట ఊరికి వెళ్తే అట్టకు పోతాము.
కాదు, ఊరికి నడిచి వెళ్ళడానికి కూడా చాలా దూరం. నేను ఎంత దూరం నడిచి వచ్చాను.
చాలా దూరమే, దూరం ఉన్నా సరే ఇక్కడ ముఖమే.
ఏమేశారు చేను? ఏమేశారు? ఏం చేనులు వేశారు?
మరి కొర్రాలు వేసాము, సోలు ఉడిసాము, కందులు చేసాము, ఈ కొండ కందులు.
కొండకందులా? అవే చెట్లు చూస్తాం, పెద్ద పెద్దగా ఉన్నాయి చెట్లు, అవేనా కొండకందులు?
కాదు,
ఇంత దూరన్నా మరి ఇంత దూరాన్ని చేసుకుంటున్నారు కొండపోడు ఊరు దగ్గరలో లేదా?
ఏం చేస్తాం మరి, ఊరి దగ్గర మరి భూమి ఉంటాయి కదా.
లేదా ఊరు దగ్గర లేదు.
లేదు, ఊరి దగ్గర లేదు, అది ఊరి దగ్గర ఉంటాయి కానీ వారిది ఈ రాజుగారిది కదా.
ఆహా, మీకైతే ఈ కొండలు దిగినే ఉన్నది.
మాకే ఇక్కడే.
మీరు మరి మీరు ఇద్దరే ఉంటున్నారు కదా ఈ లోపలికి, భయం ఏం లేదా?
ఇద్దరే, ఎవరు లేదు. లేదు, ఎవరు లేదు, వారే ఈమె మా అల్లుడు.
అవును, వారు మీరే రెండు ఇల్లులే మాత్రమే కదా.
రెండు
ఈ కొండల మధ్యలో ఈ అడవుల మధ్యలో ఈ రెండు ఇల్లులు మాత్రమే ఉన్నాయి.
రెండు అది
నిజంగా మీరు చాలా గ్రేట్, ధైర్యవంతులు కూడా. ఈ కరెంట్ ఉండదేమో కదా మరి?
కరెంటు లేదు,
లేదు, నీళ్లు కూడా లేవు కదా.
నీళ్ళు కూడా లేవు.
ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి మరి?
అడవిలో కాలువకి మీరు జాతి వచ్చినారు కదా, ఆ కాలువకి వెళ్తారు.
కాలువ. అయ్య బాబోయ్, అంత దూరమా? చుట్టూ చూస్తున్నారు కదండి, వీళ్ళున్న చుట్టూ అంటే వీళ్ళ ఇంటి చుట్టూ ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి. దట్టమైన కొండ చుట్టూ అడవే ఉందండి, ఎటు చూసిన అడవే కనిపిస్తుంది. ఈ అడవిలోనే ఇక్కడ కొండపోడు అయితే చేస్తున్నారు. ఒకే ఇల్లు అనమాట, చిన్న ఇల్లు. అమ్మ వాళ్ళైతే గుమ్మడి పాదు వేసుకున్నారండి. ఇప్పుడిప్పుడే గుమ్మడికాయలు వస్తున్నాయి, చూస్తున్నారు కదా, రౌండ్గా ఉన్నాయండి గుమ్మడికాయలు అయితే, భలే లేతగా కనిపిస్తున్నాయి. ఇదిగోండి గుమ్మడికాయ అయితే చూద్దామండి ఒకసారి. చిన్న గది అనమాట. ఈ చిన్న గదిలోనే చక్కగా అన్ని పేర్చుకున్నారు డబ్బాలు. అమ్మ డబ్బాలు ఏమేశారు? చోళ్ళా? ఓహో, వీళ్ళు పండించుకున్న పంటనైతే ఈ డబ్బాల్లో అయితే పెట్టుకున్నారండి. చోళ్ళు అంట. కొన్ని విత్తనాలు అయితే వేసుకున్నారు. చూడండి, వీళ్ళు బడ్డీ వేసుకున్నారు. కింద ఏదైనా పెట్టుకుంటే అవి చెమ్మకి పాడైపోతాయి కదా, అందుకని చక్కగా బడ్డీ వేసుకొని బడ్డీ మీద అయితే పెట్టుకున్నారు. ఇదిగోండి, చాలా రోజులు అయిపోతుంది, రోజులే కాదు సంవత్సరాలు కూడా గడుస్తుందండి. నేను ఇలాంటి రేడియో చూసి మళ్ళీ ఈ చేను మకంలో ఇంత దూరాన ఈ కొండ మకం దగ్గర అయితే ఈ రేడియోని అయితే చూస్తున్నాను. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. రెడీ అయిపోయారా? ఇంక తరలడమే. అమ్మ అయితే ఏదో భాషలో వాళ్ళ భాషలో అయితే ఏదో చెప్పిందండి, సంత నుంచి తీసుకురమ్మని. మనకైతే ఏమీ అర్థం కాలేదు. ఏం చెప్పింది అయ్యా అమ్మ, ఏం తెమ్మంది?
గొడుగు, వర్షానికి గొడుగు కూడా మోసుకెళ్తున్నారా? నాన్నగారు అయితే సంతకు బయలుదేరారండి. జాగ్రత్తగా వెళ్ళరండి, చాలా దూరం నడవాలి ఇప్పుడు. చూస్తున్నారు కదా, ఇప్పుడు సంతకైతే బయలుదేరారు. మనము చాలా దూరము చాలా ప్రయాసపడి నడిచి వచ్చాము. ఇప్పుడు అంత దూరం నడిచి వెళ్ళాలి. ఈ అడవుల్లో నుంచి ఎలా వెళ్తారో ఏంటో పాపం. వీళ్ళు నీళ్ళకైతే కొండ కింద వరకు నడిచి వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాలండి. కొండ పైకి ఎక్కాలి, చాలా కష్టం అన్నమాట. అందుకు వీళ్ళు వర్షం వచ్చినప్పుడు నీళ్ళు కూడా ఇలా డబ్బాల్లోకి పట్టుకొని వాటి నీటిని కూడా ఉపయోగించుకుంటున్నారు. అమ్మయ్య, అమ్మాల కొండ చేనుకైతే వచ్చేసామండి. ఇక్కడైతే కొండ కందులు వేశారు. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయండి, మీకు దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. చిన్న బుల్లి పాకేసుకున్నారు చూసారా, వాళ్ళు పిట్టలు గట్ట కొట్టడానికి, సేద తీరడానికి అనమాట. చిన్ని బుల్లి పాక. ఇగోండి కొండ కొంత చేను మొక్కలు అయితే ఇగోండి చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి ప్రెజెంటు. కొండ మీద వేసుకున్నారు, ఎంత బాగుందో. అక్కడ కూర్చొని ఆ కొండ మీద కూర్చొని చూస్తూ ఉంటారనమాట. బాగుంది కదా, ఎంత ప్రశాంతంగా, ఎంత స్వచ్ఛంగా, ఎంత బాగుందండి నిజంగా. వర్ణించడానికి కూడా నాకు మాటలు రావట్లేదు. ఎంత నడిచామన్నది కాదు, నేను ఎంత ఇక్కడ ఆస్వాదించాను అన్నదే ముఖ్యం. నాకైతే చాలా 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 నచ్చింది. మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చుట్టూ ఉన్న దట్టమైన కొండలు, అడవి. మనం ఒక కొండ మీద ఉన్నాము, పక్కన ఉన్న కొండలు అయితే ఎలా కనిపిస్తున్నాయో చూడండి. నిజంగా ఈరోజు చాలా చాలా బాగుంది వీడియో అనేది, చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంత దూరం నడిచామంటే నిజంగా నాకు ఫలితం దక్కిందని అనుకోవచ్చు. వీళ్ళ జీవన విధానం ఈ విధంగానే ఉంటుందండి. ఇలా కొండపొళ్ళు చేసుకుంటూ, ఇలా కొండల్లో చిన్న చిన్న మొక్కలు వేసుకొని పెంచుకొని వాటి ద్వారా వచ్చిన ఆదాయాన్నే వీళ్ళు పొందుతారన్నమాట. వచ్చారా పొద్దున్నే చేనుకొచ్చారా? పొద్దున్న వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళారా? ఆహా, ఇంకా పెద్ద అవ్వలేదు కదా,
పెద్ద లేదు,
అందుకనా.
చిన్నది కదా.
చిన్న బుల్లి ఇల్లు అండి, చాలా బాగుంది బుల్లి ఇల్లు, భలే ఉంది కదా. చేనుకి ఇంకా ఏమైనా వచ్చినాయని చూస్తే వెళ్ళిపోతున్నారా? ఇంకా కదిలించేసి
నేను గుడ్డలు కప్పు.
ఆ. ఓ గుడ్లు కాపుకి వెళ్ళాలా? అందుకని ఒకసారి చేను చూడడానికి వచ్చారా?
ఇప్పుడు దాకా ఈ అమ్మ వాళ్ళతో మాట్లాడేసామండి. ఇప్పుడైతే మనం మొదటి ఇల్లు చూసాం కదా, అక్కడికైతే వెళ్ళిపోదాము. వాళ్ళైతే ఇప్పుడు వచ్చి ఉంటారు. మనకి రాగానే ఇంటికి రాగానే ఆవులైతే కనిపించాయి. వాళ్ళు వచ్చారో లేదో చూడాలి మరి లోపలికి వెళ్ళి.
ఇక్కడ ఆవుల పాక దగ్గర అయితే ఏవో భలే ఉందండి. ఇది దేనితోనో తయారు చేశారు, ఏంటి వెదురుతోనే తయారు చేశారు చూడండి. సౌండ్ భలే వస్తుంది కదా. మరి దేనికి ఉపయోగిస్తారు ఇవి? ఓహో, వీటికి ఇవి కడతారండి, ఎందుకంటే ఎక్కడైనా తప్పిపోతాయి కదా, ఆ సౌండ్ వల్ల వింటాకేమో. బాగున్నాయి. ఇది చూడండి నా దగ్గరికి వస్తుంది. ఇప్పుడు దాకా కొండపొడి దగ్గర పనిచేసి ఇప్పుడే వచ్చారండి. మొత్తం కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటున్నారు.
కూటి కోసం కోటి విద్యలండి. పొట్ట నింపుకోవడం కోసం ఇక్కడైతే ఈ విధంగా జీవనం అయితే సాగిస్తున్నారు. కొండపోడు చేసుకుంటూ గిరిజనులు ఈ విధంగా అడవిలో నివసిస్తూ ఉంటారు.
ఇదిగోండి అమ్మ వాళ్ళు అయితే ఉదయాన్నే చేనుకి వెళ్ళిపోవడం కోసం రాగి జావనైతే కాసుకొని ఈ డబ్బాలు అయితే స్టోర్ చేసుకున్నారో చూస్తున్నారు కదా. జావ చిక్కగా అయిపోయింది. ఇప్పుడు అన్నం తినేటప్పుడు తాగుతారా? ఆహా, ఇది రోజు తాగుతారండి. ప్రతిరోజు వీళ్ళైతే జావ కాసుకొని తాగుతారు. పొద్దున్నే పెందలు వెళ్ళిపోయారు చేలోకే, ఇప్పుడే వచ్చి తల దూకుంటుంది పాపం అమ్మ. ఇప్పుడు ఖాళీ అయ్యింది. మరి చేను పని అంతా చేసుకొని రావాలి కదా. ఏడు చిన్న తాగుతున్నారు
అమ్మలండి.
అంబలా? ఏది అది ఇప్పుడు లోపల చూసాం కదా రాగంబలి, అదే ఇప్పుడే చేను నుంచి వచ్చి అంబలు తాగుతున్నారా?
అదే అదేనండి.
నానేడి అన్నం కన్నా అంబలే బాగుంటుందా?
అన్నం కన్నా అంబలే బాగుంటాయండి. అంటే ఆకలి అయ్యేదండి
ఆకలి ఇదే ఎక్కువసేపు ఉంటారు.
ఎక్కువసేపు.
ఇప్పుడు పొద్దున్నుంచి ఏం తినలేదా?
ఏం తినలేదండి.
ఏమీ తినలేదు. అవును, ఇప్పుడే కదా మొహం కడిగావు నువ్వు. అయిపోయిందా పని? వేస్తారా గింజలన్నీ?
అయిపోయింది. రేపు మళ్ళా బొందల పెడతాం.
రేపు మళ్ళా పెట్టాలా? అడవి జంతువులు ఏమేమి జంతువులు ఉంటాయి ఇటు? అడవి జంతువులు ఏమేమి ఉంటాయి?
గొర్రెలు, దుప్పెలు, పందిలు ఉంటాయి.
అప్పుడు రాత్రి రాత్రి వచ్చి మరి శుభ్రం తినేసి పోతాయి.
కనపడుతుంటాయా?
మేము తెల్లవారు చూస్తే తినేసి పోతాయి. ఇంకా
తినేసిపోతాయి ఇంకా.
మనం ఏం చేస్తాం, మన కొట్టడానికే సరి కొట్టతాయని భయంకి వెళ్ళాము మేము.
మీకా చంపేస్తాయి కదా, అట్లా కనపడితే చంపేస్తాయా?
చంపేస్తాయని చంపేస్తాయి అడవి పందులు.
ఇటు అడుగు పందులా?
అందుకే భయంకి వెళ్ళాము రాత్రులు తగలడానికి.
రాత్రులు వెళ్ళరు,
పిల్లల పందులు వచ్చి మరి తీగలు కట్టి మరి వగ్గెత్తాము. వగ్గెత్త తర్వాత తినేసిపోతాయి.
అయినా సరే తినేసిపోతాయా తీగలు కట్టినా కానీ?
ఆగల తీగలు కూడా ఆగవు.
ఆగవు ఇంకా. అమ్మ ఇటమ్మా నీళ్ళకా? నీళ్ళకా? ఇదిగోండి ఇక్కడైతే నీళ్లు కూడా సదుపాయం లేదని చెప్పాను కదా, వీళ్ళు కొండకాలం నుంచి తెచ్చుకోవాలి, చాలా దూరం అయితే వెళ్ళాలండి. ఇప్పుడు అమ్మ అయితే నీళ్ళకి వెళ్తుంది, అమ్మతో పాటు మనం కూడా వెళ్దాము. వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారో నీళ్లు చూద్దామండి. చాలా దూరం వెళ్ళాలి పాపం. ఆ రెండు పట్టుకుని వచ్చేస్తామా? రెండాటిని నీళ్ళతో పైది తోముకొని వస్తుంది అనుకుంటా. పిల్లి వచ్చేస్తుంది కూడానే. ఇదిగోండి వీళ్ళు పెంచుకున్న పిల్లి అయితే అమ్మతో పాటు నీళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కడికి వెళ్తావు నువ్వు కూడా నీళ్ళు తెస్తావా? దీనికో బిందె ఎత్తండి. వచ్చి అడవిలో నీళ్లు లేకుండా, కరెంటు లేకుండా, చుట్టూ ఎటువంటి అలికిడి లేకుండా కూడా ఉండాలంటే చాలా కష్టం అండి. కానీ వీళ్ళు ఉంటున్నారంటే చాలా గ్రేట్ అది. చాలా దూరం నడిచిన తర్వాత కానీ వీళ్ళు నీళ్లు తెచ్చుకునే కాలువ అయితే కనిపించిందండి. ఇదిగోండి అమ్మ దిగుతుంది కదా కిందకి, చిన్న కొండ కాలువ అనమాట. ఇక్కడి నుంచే వాళ్ళు మంచినీళ్ళు తాగడానికి, మొత్తం అన్నీ బట్టలు ఉతుక్కోవడానికి ఏంటి, స్నానాలకి ఏంటి, ప్రతిదానికి ఇక్కడి నుంచి నీళ్లు మోసుకొని వెళ్తారు. చాలా దూరం నడిచిన తర్వాత ఇక్కడైతే ఈ బండ దగ్గర నుంచి ఊట అయితే తేలిందండి. ఆ ఊట దగ్గరికే వస్తున్నారనమాట. ఇదే చిన్న పిల్ల కాలువ, ఇక్కడి నుంచి తెచ్చుకుంటారు. ఎక్కడే గిన్నెలు తోముకుంటారమ్మా? గిన్నెలు తెచ్చుకుంటారు ఎక్కడికే? అదిగో, ఆహా, బూడిద కూడా ఇక్కడ వేసుకున్నారా? గిన్నెలు తోముకొని ఇక్కడే మోసుకొని వెళ్తారు నీళ్ళు. ఇంకా వీళ్ళు కొండ దిగి చాలా దూరం నడిస్తే కానీ వీళ్ళకి మంచినీళ్ళు అయితే దొరకవు అనమాట. ఎందుకంటే చేనుమకం చుట్టుపక్కల ఎక్కడ కూడా చిన్న కాలువ కూడా లేదు, చాలా దూరంగా అయితే ఉంది. పాపం ఇంత కష్టపడి వీళ్ళు ఇక్కడి నుంచి నీళ్ళు తెచ్చుకుంటున్నారంటే నిజంగా చాలా గ్రేట్ అండి.
చూడండి, చిన్న ఓటలు అనమాట. రాయి నుంచి తేలుతున్న ఓట నీరు అనమాట. ఈ ఓట నీరే వీళ్ళు సంవత్సరం పొడవునా తెచ్చుకుంటారు. కనిపిస్తుందా మీకు? ఇదిగోండి, నీటిని అయితే వడకట్టుకుంటున్నారండి, ఏమైనా పురుగులు గట్టా రాకుండా. నీళ్ళైతే చాలా స్వచ్ఛంగా ఉన్నాయన్నమాట. కానీ వీటిని అయితే కాచి తాగాలి. ఇప్పుడు ఆ రెండింటిని నెత్తి మీద పెట్టుకుని వెళ్ళిపోద్దండి బాబు అమ్మ. చాలా దూరం నడవాలి. నాకైతే చాలా బాధేస్తుంది ఇంత దూరం వచ్చి మంచినీళ్ళు తెచ్చుకొని, అది కూడా అంత బరువుతో ఇప్పుడు అంత దూరం నడవాలంటే. చూసారు కదండి, మనం ఇంతవరకు చాలా దూరం నడిచి నడిచి వచ్చాము. నేను చాలా ఆశపడ్డాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ కష్టము, వీళ్ళు ఇంత దూరం నుంచి తెచ్చుకుంటే నీళ్ళ బాధలు ఇవన్నీ చూసి కూడా వీళ్ళ కష్టం ముందు నా కష్టం చాలా చిన్నదనిపించింది. నాకు చాలా సంతోషం కూడా కలిగింది, ఎందుకంటే ఇంత మంచి వాతావరణంలో వీళ్ళు ఉండటం. సరే మరి జాగ్రత్తగా వెళ్ళు, కొండ జాగ్రత్తగా ఎక్కు, ఎందుకంటే చాలా పైకి వెళ్ళాలి కదా. మేము ఇంకెలా వెళ్తామైతే మళ్ళీ అటు దూరం రాలేక. సరే అమ్మ, అయితే జాగ్రత్త.
తిరిగి తనతో పాటు వెళ్ళాలంటే చాలా దూరం అండి. అంత దూరం మనమైతే నడవలేక వెనుతిరిగి వచ్చేస్తున్నాము. సో వీడియో చూసారు కదండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.